ఇన్ని రోజులకి టీబీ పేషెంట్ అయితే వీడియోలో చెప్తారు. కానీ ఏంటంటే టీబీ మందులతో ఒకసారి లోపల నరం ఇక్కడ నీ పేరు ఫోన్ నెంబర్ ఇప్పుడే మంచి పేరు ఇక్కడ శ్రీ వెంకటేష్ ఫోన్ నెంబర్. అది ఒక ఫండ్ వచ్చింది యుఐడిఎఫ్ అని, అంటే మనకు మళ్ళీ కట్టాలి కేంద్రానికి. ఫస్ట్ నాకు తెలిసి నేను మొదలు పొద్దున
మన మీ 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 చిన్న పడ్డది.
దా గదే అంటుంది. ఉందా చాయ్? ప్రయోజనం కట్టోళ్ళు వేసుకుంటున్నా చిన్న కార్యాలయం ఏమన్నా చెట్లు చెబితే ఎంత కాబోతుంటాయి? మీరు కూడా కొద్దిగా చెట్టు పెట్టు, మనిషికి ఒక చెట్టు పెట్టరు, పూల చెట్టు. ఒరే జర.
శ్రీమత్మహా వెంకటేశ్వర స్వామి సంపూర్ణాది అనుగ్రహ ఫలసిద్ధిరస్తు భవంతో మహంతో న గృహ్ణంతో. శ్రీమత్మహా రాజకీయ రంగేన దినదిన అభివృద్ధి కరవలేసు మంత్రి పదవి అనుగ్రహ ఫలసిద్ధిరస్తు భవంతో మహంతో న గృహ్ణంతో. సకల దేవతాభ్యో నమో నమః. సంపూర్ణాది ఆశీర్వచన అనుగ్రహ.
శతమానం వసుదాయ ప్రజేంద్రియాయ క్షేమేంద్రియే ప్రతిష్టతి.
తదాస్తు తదాస్తు తదాస్తు. యజమానస్య సంపూర్ణ సర్వశత్రుపీడ సిద్ధివార సర్వ విజయ ప్రాప్తిరస్తు భవంతో మహంతో గృహ్ణంతో. తదాస్తు.
రాధికా నామ్నే మిర్యాల గోత్రోద్భవస్య రాజీవనామధేయస్య ఆర్థికానామధేయస్య ఆద్యానామధేయస్య మచ్చల్ల గోత్రోద్భవస్య సహ కుటుంబస్య సహబాంధవస్య గోత్రోద్భవస్య రాజశృంగో నామధేయస్య ధృతి సమేతస్య శ్యామలాదేవి నామ్నే రాహుల్ నామధేయస్య శ్వేతానామధేయస్య రణధీర్ నామధేయస్య విజయలక్ష్మీ నామధేయస్య రిత్విక్ నామధేయస్య అన్వికా నామధేయస్య శ్రేయాంశ్ నామధేయస్య సార్యా నామధేయస్య సహ కుటుంబస్య సహ బాంధవస్య కౌండిన్య బ్రహ్మగోత్రోద్భవస్య హరితా నామధేయస్య కరిష్యే. ఓం నమస్తే.
యజమానస్య సంపూర్ణ సర్వకార్య సిద్ధిద్వార సంపూర్ణః సర్వశత్రుపీడ భయాయ కాలాయ కాల అగ్నిరుద్రేంద్ర మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివ శ్రీమన్మహాదేవాయ నమః. మహాదేవి విద్మహే శాంతి స్వరూపిణి తన్నో దేవి సమర్పయామి ఆవాహయామి సమర్పయామి శుద్ధ ఆచమనీయం సమర్పయామి హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ.
ఓం శాతవేదసే సోమ సోమమర్హతి యతో నిదహాది వేదః స నః పరిదృగ్ధాని విశ్వానావేవ సింధుం దుర్దహత్యగ్నిः తామగ్నివర్ణాం తమసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే జుష్టాం దుర్గాం
మేఘులే ఆర్ద్రాం పుష్పీం పద్మాని చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం నావాహ జాతవేదో లక్ష్మీమనవగామిని యస్యాం హిరణ్యం ప్రభుం ధేయం భూత్వా జహృదాయ రాజ్యమన్ ఆహే.
ప్రజానాం భవిష్మాద ఆయుష్మంతం కరోతు రోహన్ షోడశే పద్మప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయ పద్మలహితాక్షి విష్ణుప్రియ వ్యాస పద్మాసనస్థాన విమోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ లక్ష్మీ శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మేద్యోः అధ్వరేషో సనచ్చ హోదానవ్యత్స సత్సేः స్వాం చ ఆగ్నేతరమం ప్రప్రయస్వాం స్వభ్యంజ సోమాయజస్వాహం గోపేజష్టమయోనిష నమః. ఓం ఐం హ్రీం శ్రీం నమః.
అంబా శాంభవి చంద్రమౌళిరబలాంబా పార్వతీ కాళీ హైమవతి శివాని యౌవనాధిపకరి లక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి మహాదేవాయ నమో నమః. ఓం యః ఫలనీర్యా ఫలా పుష్పాయా చ పుష్పిణేః
బృహస్పతి
నారాయణ నారాయణ.
अस्मदानन्दं वन्दे गुरुं परम्परम्। अस्मद्देवाय नमो नमः।
బాబు బాబు నువ్వు నాకే కింద పెట్టా పని చేసుకుంటున్నావు. పడింది పడింది పడింది. మంచిగా మంచిగా మొక్కేచ్చినా బాగా చదువు రావాలని. అటు
నడుస్తారా బైక్ మీద?
ఏ గిదే.
అంతర్గాం గ్రామంలో మొదటి నుంచి కూడా గ్రామస్తులందరూ కూడా ఆరాధ్య దైవంగా భావించే మహాలక్ష్మి అమ్మవారి ఆలయం పునర్నిర్మాణం గ్రామస్తులందరి కలిసికట్టుగా నిర్మించుకోవడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో 3 రోజుల నుంచి కూడా ఇక్కడ ప్రతిష్టకు సంబంధించిన కార్యక్రమాలు వేద మంత్రోత్సవాలతోటి ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు. ఈరోజు విగ్రహ ప్రతిష్ట సందర్భంలో మాజీ మంత్రులు సుద్దాల దేవయ్య గారు, రాజేశం గౌడ్ గారు, గౌరవ పెద్దలు జితేంద్రరావు గారు, సురేందర్రావు గారు, అదేవిధంగా మా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ పెద్దలు, వివిధ కుల సంఘాల నాయకులు అందరూ కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. మహాలక్ష్మి అమ్మవారి తీర్థాలంటే మా ఊర్లో ఒక పండగలాగా, ఆ పండగలాగా మా కుటుంబ సమేతంగా అన్ని కులాలకు అతీతంగా అందరూ కూడా అన్ని కులాల వారు ఇక్కడికి వచ్చి అమ్మవారిని పూజించుకొని ఆ మహాలక్ష్మి అమ్మవారి కనిక కటాక్షాలు ఉండాలి, వారి కరుణ ఉండాలని చెప్పి ప్రార్థించుకుంటూ ఉంటాం. చిన్నప్పటి నుండి కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమాలు చేసుకోవడం అలవాటు. కొంతమంది వివిధ వృత్తిరీత్యా మా తమ్ముడు ప్రశాంత్ కావచ్చు, పెద్ద సురేంద్ర గారి కుటుంబం కావచ్చు, మా రెడ్డి కుటుంబం ఇప్పుడు అమెరికాలో ఉంటున్నది. అట్లా వివిధ ప్రాంతాల్లో ఉన్నా కానీ ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా మహిళలు వచ్చి ఓడు బియ్యం అమ్మవారికి సమర్పించుకొని వెళ్ళడం జరుగుతుంది. మా కుటుంబం విషయం వస్తే కూడా మా అమ్మగారు కావచ్చు, మా చిన్నమ్మ కావచ్చు, పెద్దమ్మ కావచ్చు, జగిత్యాలు ఉన్నా హైదరాబాద్లో ఉన్నా కానీ వచ్చిందంటే మా లక్ష్మీనారాయణ ఫోన్ చేస్తే ఓడి బియ్యము గాజులు పంపి ఇక్కడ కార్యక్రమం చేసే ఆనవాయితీ. సో చాలా సంవత్సరాలు అయింది కాబట్టి కొంత శిథిలావస్థకైతే అందరం కలిసి మళ్ళీ పునర్నిర్మాణించుకోవడం జరిగింది. ఈ నిర్మాణంలో పాల్పంచుకొని ముందున్న మా గ్రామ పెద్దలందరూ కూడా మిగతా గ్రామస్తులందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ అమ్మవారి కటాక్షాలు అందరికీ ఉండాలని కూడా అమ్మవారిని ప్రార్థిస్తూ, మరి మా పెదనాన్న గారు మాజీ ఎమ్మెల్యే వారి కొడుకు కూడా అమెరికాలో ఉంటారు. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మా వదిన గారు కూడా వచ్చారు. వారే స్వయంగా అవన్నిటికి కూడా నిధులు ఇవ్వడం జరిగింది. వారికి కూడా వారి కుటుంబ సభ్యులకు, ధర్మారావు పెదనాన్న గారి కుటుంబ సభ్యులకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.